Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఏంటా అనుకుంటున్నారా? మీ అందరూ వెయిట్ చేస్తుందేనండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ లైవ్లో చాలామంది అడుగుతున్నారు కదా. సో అదేంటంటే చాలా హ్యాపీగా ఉంది నిజం చెప్పాలంటే. అసలు నమ్మబుద్ధిగా అవ్వట్లేదు. వచ్చినప్పుడైతే నేను ఎంత హ్యాపీలో లేను, షాక్లో ఉన్నాను. నేనేనా నిజమేనా అన్నట్టు అనిపించింది అనమాట. సో వచ్చిద్ది అనుకోలేదు. ఇక డిలీట్ చేసేస్తాను చేసేస్తాను అని అందరితో చెప్పాను లైవ్లో కూడా. సో వచ్చేసింది. సో మన యూట్యూబ్ ఛానల్ నుంచి AdSense pin వచ్చేసిందండి మనకి. చూస్తున్నారు కదా, పిన్ అయితే వచ్చేసింది. అందరు ఎలా ఉన్నా? హ్యాపీనా? సో ఎవరెవరు హ్యాపీతో ఉన్నారో నాలాగా మన సబ్స్క్రైబర్స్ ప్లీజ్ టకటకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. రండి మాట్లాడుకుందాం, మరి ఇంకెందుకు లేటు. అదే నిజంగా అండి, నవ్వు కాదు ఏడుపు వస్తుంది. నిజం చెప్పాలంటే ఎంత హ్యాపీగా ఉన్నానో అంత నవ్వు ఏడుపు వచ్చేస్తుంది. ఎంత సఫర్ అయ్యానంటే ఈ పిన్ కోసం. రాత్రిపూట నిద్రపోయినా కూడా ఏడ్చేదాన్ని. ఎందుకు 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 అయ్యా దేవుడా నన్ను ఇంతగా పరీక్షిస్తున్నావు, ఎందుకు, నేనేం తప్పు చేశాను, ఎందుకు నా లైఫ్లో ఇన్ని శిక్షలు అన్నట్టు ఫీల్ అయిపోయాను అన్నమాట. 1-2 మంత్స్ కాదండి, 3 ఇయర్స్ అన్నమాట. 3 ఇయర్స్ నేను దీనికోసం పోట్లాడాను, ఫైట్ చేశాను అన్నమాట. వద్దని చాలామంది చెప్పారు. నాకైతే ఒకసారి ఈ యూట్యూబ్ చేయడానికి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. యూట్యూబ్ వద్దు అన్న స్టేజ్లో సార్ హెల్ప్ చేయకపోతే నాకు యూట్యూబ్ అయితే రాదు. నిజం చెప్పాలంటే తను ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అన్నమాట, సిఐ గారు. ఆయన లేకపోతే ఈ యూట్యూబ్ ఉండదు. నిజం చెప్పాలంటే. సెకండ్ వచ్చేసి మా వారండి. నిజం చెప్పాలంటే ఫోన్ కూడా పగిలిపోతే ఒక్క రోజులో ఫోన్ కొనిచ్చేసారు. వితిన్ ఒక 8 అవర్స్లో నాకు ఫోన్ కొనిచ్చారనమాట. ఏం జరిగిందంటే ఫోన్ పగిలిపోయింది, ఇక నా యూట్యూబ్ అయిపోయిందని ఏడ్చేసాను. చాలా అంటే చాలా ఏడ్చాను. ఇక మా వారు అప్పటికప్పుడు తీసుకెళ్ళి కార్డ్ మీద నాకు ఈఎంఐ కడుతూ ఫోన్ కొనిచ్చారు. ఈ విషయం చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు, బట్ నా హ్యాపీనెస్ ఇదంతా నాదైతే కాదండి. నిజం చెప్పాలంటే వాళ్ళందరూ కష్టపడ్డారు కాబట్టే నాకు ఈరోజు నేను ఈ పిన్ తీసుకున్నాను. ఇదైతే వాస్తవం. నా సక్సెస్ అయితే కాదు ఇది. నిజంగా ఈ సక్సెస్ అయితే మా వారిదే. ఆయన లేకపోతే ఈరోజు ఆ రోజు నా ఐడి పోయింది అని చెప్పి అనుకున్నాను. చాలా ఏడ్చేసాను అన్నమాట. అప్పటికప్పుడు ఫోన్ తీసుకురావటం, మళ్ళీ నా మొబైల్ నుంచి తన మొబైల్ నుంచి లింక్ చేసి ఆ రోజు నేను పడ్డ కష్టము నాకన్నా ఎక్కువ మా వారిదేనండి. చెప్పాలంటే చాలా ఆ రోజు నేను ఎంత ఏడ్చానో నాకన్నా అంత ఎక్కువగా ఏడ్చారు. నైట్ అంతా నిద్రపోలేదు. నా యూట్యూబ్ పోయింది, నా యూట్యూబ్ పోయింది, యూట్యూబ్ పోయిందని ఏడుస్తూనే ఉన్నాను. నాకన్నా ఎక్కువగా ఆయన ఫీల్ అయ్యారు. ఆ తర్వాత కూడా చాలామంది యూట్యూబ్ ఆపేయమను, కాలు పిల్ల అయ్యుండి యూట్యూబ్ ఎందుకు చేస్తుంది, వద్దు అది ఇది అని కూడా చెప్పారు. బట్ ఎవరేం చెప్పినా కూడా నీకు దాంట్లో హ్యాపీనెస్ ఉంటే నువ్వు చేసుకో, నేను మాత్రం అబ్జెక్షన్ ఇవ్వను, నువ్వు చేసుకో, నేను సపోర్ట్ చేస్తాను నీకు కన్ఫామ్గా అన్నారు. ఇప్పటికి కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ పిన్ వచ్చినప్పుడు నాకన్నా ఎక్కువ ఫీల్ అయ్యింది మా వారే. ఎంత సంతోషించారో. మేమిద్దరం అంత ఎక్కువ బాధపడ్డాం. కానీ నేను బాధపడినట్టు తనకి చూపిస్తే తను ఇంకా ఏడ్చేస్తాడు అనమాట. సో అందుకని నేను కంట్రోల్ చేసుకున్నాను. చాలామంది అనుకోవచ్చు దీనికి ఇంత ఫీల్ అవుతుందా అని. నిజం చెప్పాలంటే నాకంటూ స్టడీ అంతగా లేదు, బయటకు వెళ్ళి చేసేంత ఓపిక నాకు లేదు. నాకంటూ ఏదైనా నేను ప్రూఫ్ చేసుకోవాలి, నలుగురిలో నేను ఏదైనా సాధించుకోవాలి అని చెప్పి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. చాలామంది ఎన్నెన్నో మాటలు అన్నారు, అందరూ సపోర్ట్ చేశారు. మా అమ్మ నన్ను ఒక్కొక్కసారి తిట్టినా కూడా మా అమ్మ చాలా హెల్ప్ చేసిందండి. నిజం చెప్పాలంటే మా అమ్మ చేసిన హెల్ప్, మా వారు ఇద్దరు లేకపోతే, సార్ లేకపోతే, ముఖ్యంగా మధు టెక్ ఛానల్ అండి, మాధురి టెక్ ఛానల్ మేడం గారు అయితే పెన్ను రాలేదు మేడం అని ఒక కాల్ చేశాను. కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేశాను మేడం గారికి. మేడం గారు నన్ను ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారంటే, ఫస్ట్ నేను మేడం గారితో ఒకటే చెప్పాను, మేడం నాకు పిన్ కావాలి ఇంతే. లాస్ట్ నిన్న నైట్ అన్నమాట, 27th June 27కి పిన్ అయితే వచ్చిందండి. ఆ రోజు మేడం గారు అయితే ఫోన్ లాస్ట్గా వాయిస్ ఓవర్ ఏం పెట్టారంటే, ఫస్ట్ టైం మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు పిన్ కావాలి మేడం అని అడిగారు, మీ కోరిక నెరవేరిందండి, పిన్ అయితే వచ్చేసింది అన్నారు మాధురి మేడం గారు అయితే. నిజంగా ఆ లేడీస్లో ఒక లేడీకి సపోర్ట్ చేయటం అంటే చాలామంది తక్కువేనండి. జెంట్స్ అయితే సపోర్ట్ చేస్తారు నాకు తెలిసి, లేడీస్ అంత ఇదిగా చేయరు. బట్ మేడం అయితే నేను ఎన్నిసార్లు మెసేజ్ చేసినా కూడా ఎన్నిసార్లు నా డౌట్స్ పిచ్చి పిచ్చి డౌట్స్తో మేడం గారిని విసిగిచ్చేదాన్ని అనమాట. సో అయినా కూడా పేషెన్స్తో చక్కగా నాకు తెలియంది ప్రతీది చెప్తూ నేను మేడం గారి ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉంటాను. ఆ ఛానల్లో కొంచెం కొంచెం చూసుకుంటూ నేను వీడియోస్ పెట్టేదాన్ని ఇదివరకు. అది కొంచెము మేడం గారు ఒకవేళ వీడియో కాపీరైట్ పడిందన్నా కూడా వెంటనే రిసీవ్ అయ్యేవాళ్ళు. చాలా బాగా చెప్పారండి. ఒక గురువు చెప్తేనే ఒక శిష్యురాలు ఎప్పుడైనా నేర్చుకుంటుంది. మనం కూడా కాన్సన్ట్రేషన్ అదే ఫోకస్ పెట్టాలన్నమాట. అప్పుడే ఒక గురువు గారికి ఏంటంటే చెప్పాలి, నా శిష్యురాలు నేర్చుకోవాలనుకుంటుంది అన్న ఆసక్తి మేడం గారికి కూడా ఉంది, నాకు అలాగే అనిపించింది. సో నేను ఎప్పుడు కాల్ చేసినా మెసేజ్ చేసినా మేడం గారు త్వరగా రెస్పాండ్ అయ్యేవాళ్ళు, వెంటనే నాకు ఏ సలహా అయినా చెప్పేవాళ్ళు. ఇదబ్బా నా చిన్న స్టోరీ అయితే. ఈ Google pin వద్దని ఎంతమంది అన్నారో, నేను మీకు సపోర్ట్ ఉన్నాను చెయ్యి అని ఫస్ట్ నాకు చేయూత ఇచ్చింది మాత్రం నా హస్బెండేనండి. నిజంగా తను దొరకటం నా లక్ అన్నమాట. ఎంతమంది ఎన్నన్నా కూడా ఆయన మాత్రం ఒకటే చెప్పారు, నేను నీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాను నీ ప్రతి విషయంలో అని చెప్పి అన్నారు. నాకు అదైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదైతే మా వారికేనప్ప, మీరేమంటారు? అంతే కదా. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా చిన్న ఈ యూట్యూబ్ని ఇంకొంచెం పైకి తీసుకెళ్తారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో 5K subscribers కూడా వచ్చేసారండి. అనుకుంటున్నాను సాయంత్రం చిన్న కేక్ కటింగ్ చేద్దామని, బట్ నేనైతే అంత ఎగ్జైట్మెంట్ ఉన్నాను, అంత కష్టపెట్టాలి అని అనుకోవట్లేదు మా వాడిని. సో ఇది చాలు నాకు హ్యాపీ, ఆయన కళ్ళల్లో చూసిన హ్యాపీనెస్ చాలు నాకు. ఏదో తెలియని ఫీలింగ్, అబ్బా మా ఆవిడ చేసింది సాధించింది అన్న ఫీలింగ్ తన కళ్ళల్లో చూశాను నేను. అది చాలా అనిపించింది నాకైతే. సో అంతే, ఇంకేం చెప్పలేను, హ్యాపీతో ఉన్నానా. ఇంకా మీ సపోర్ట్ ఇంకా చేస్తారని, ఇంకా నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్తారని చెప్పి మంచి మంచి కంటెంట్స్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను తప్పకుండా. ఇక నుంచి అయినా మనసులో అది ఇది పెట్టుకోకుండా మన పిన్ వచ్చిన సంతోషాన్ని అయినా ఉంచుకొని తప్పకుండా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ప్లీజ్ అబ్బా ఆదరించండి, ఇప్పటి వరకు ఆదరించారు కదా, ఇంకా ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye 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 bye.